సార్ నమస్తే అండి. మరి ఈరోజు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి కొట్టుకొచ్చిన ఐదు పడవల్లో మూడు పడవలకి వైసీపీ రంగులు ఉండటం, ఇది ఉద్దేశపూర్వకంగానే ఈ పడవల్ని బ్యారేజ్ దగ్గరికి వదిలారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో వాస్తవం ఎంత? అసలు ఈ పడవలు ఇక్కడ కొట్టుకురావడానికి గల కారణాలు ఏంటంటారు? అసలు మీ అభిప్రాయం ఏంటి ఈ పడవల ఉద్దేశంలో?
గత ప్రభుత్వం ఏదైతే కంప్లీట్ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి అన్ని సవాలుగానే మిగులుతున్నాయి. ఒకటి ఏంటంటే, ఏదైతే వరద వచ్చిందో విజయవాడకి, అది ప్రకాశం బ్యారేజ్ నిండిపోయిందని భయపడ్డాం. అదంతా సద్దుమణిగిన తర్వాత గవర్నమెంట్ అనేక చర్యలు తీసుకున్న తర్వాత కూడా ఇప్పుడు ఒక క్వశ్చన్ మెదులుతుంది విజయవాడ ప్రజల్లో, ఏంటి ఇన్ని రాజకీయాలు వస్తున్నాయా అని. అదే దానికి రాజకీయానికి కారణం ఏంటంటే, మొత్తం ఐదు పడవలు దీన్ని ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఐదులో మూడు పడవలు ఎక్కడైతే అక్కడ ఉన్నాయో ఆ మూడు పడవలు ఒకే వ్యక్తికి చెందినవి, అది శేష శేషాద్రికి సంబంధించినవి అని చెప్తున్నారు. వాటికి నిజంగా ఆ మూడు పడవలు కానీ గట్టిగా ఢీకొని ఉంటే ఆ ప్రమాదము తలుచుకుంటేనే భయం వేస్తుంది. అలాగే ఈ మూడు పడవల మీద ఎందుకు అనుమానాన్ని రేకెత్తించేలాగా ఉందంటే, ఏదైతే కెపాసిటీ ఉందో ఈ క్యూసిక్లకు సంబంధించి ఏవైతే డోర్స్ ఉన్నాయో ఆ డోర్స్ కానీ ఇవి మూడు ఒకవేళ కవర్ చేయగలిగితే ఆ వాటర్ అంతా బయట వైపు వెళ్ళిపోయే అవకాశం ఒకటి. రెండోది, ఒకవేళ అది ఢీకొట్టి ఉంటే ఆ మూడు ఓపెన్ అయితే ఇటు సైడ్ వెళ్ళే వాటరు ఎంతమంది ప్రాణాలు తీస్తుందో తెలియదు. అందుకని చెప్పి ఇప్పుడు కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అందులో ఈ పడవలకి వైసీపీ కలర్స్ వేయడం, ఇంతకుముందు ఎక్కడైనా సరే ఇటు కాకుండా పేరు దాటిన తర్వాత ఉండే పడవలు ఇక్కడికి అంత ఫోర్స్గా ఎలా వచ్చాయనే అనుమానం చాలా ఉంది. కాబట్టి ఏదైతే ఈ పడవలకు సంబంధించిన రాజకీయం అనేది వస్తుందో అది చాలా అనుమానాలకు దారితీస్తుంది. ఇప్పుడు శేషాద్రి గారు కావచ్చు, రామ్మోహన్ కావచ్చు, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా నిజానిజాలు బయట తీయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. అలాగని వదిలేయకుండా ఫ్యూచర్లో ఇలాంటి ఏవైతే ఆలోచనలు జనాల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయో, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలాగా ఉంటాయో ఆ ఆలోచనలు ఇప్పటితోనే కూకటి వేళ్లతో పెకిలించి వేయాలనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇది అవునా కాదా అనేది ఖచ్చితంగా కాదు అంటే ఆటోమేటిక్గా కాదు అని తెలుస్తుంది. అదే అవును అంటే ఇది జాతీయ సంపద కాబట్టి ఆ సంపదని ఏదైనా సరే డిస్టర్బ్ చేయాలనే ఆలోచన, ఆ కుట్రపూరిత ఆలోచన కరెక్ట్ కాదు. సో ఇలాంటివి చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఆవేశపరంగా ఉండి మీకు తగిన బుద్ధి చెప్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
సార్ నిజంగానే ఒకవేళ వైసీపీ నాయకులు ఈ పడవల వెనక నిజంగానే భారీ కుట్ర దాగి ఉంటే వాళ్ళకు వచ్చే లాభం ఏంటంటారు సార్? అసలు ఈ కుట్ర చేయడం వల్ల వాళ్ళకి వచ్చే ఇదేంటంటారు?
అంటే ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా గవర్నమెంట్ మారింది, దాంతో ఎవరైతే పదవిలో ఉన్నారో వాళ్ళు ప్రతిపక్ష హోదా అంటే ఏం డ్యామేజ్ జరిగిందని కాకుండా ఎలా డ్యామేజ్ చేయాలని ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇంతమంది ఒకవేళ సరే చాలా సీట్లు తక్కువ వచ్చే బాగుంది, బట్ లోకల్ వైసీపీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు వచ్చారు, వెళ్ళారు. సో చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత లోకేష్ గారు కానీ, ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంత యుద్ధ ప్రాతిపదికన చేస్తుంటే వైసీపీ వాళ్ళు ఎందుకు వాళ్ళతో పాటు కలిసి వెళ్ళలేకపోతున్నారు? ఇది రాజకీయం కాదు కదా. ఇక్కడ రాజకీయం చేయడానికి విజయవాడ ప్రజలేమి మీకు మాత్రం ఓట్లేయలేరు కదా. సో కాబట్టి ప్రజలు ఏదైనా సరే ఇబ్బందులకు గురైనప్పుడు కలిసి రాకుండా ఇలాంటి కుట్రపూరిత ఆలోచనలు పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు.
దీనివల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత మేర డబ్బు వృధా అయిందంటారు? అసలు ఈ బ్యారేజ్ విషయంలో ఎంత డ్యామేజ్ జరుగుండే అవకాశం ఉంటుందంటారు అసలు?
అక్కడ అరవై తొమ్మిది డెబ్బై ఆ రెండింటికి ఏవైతే సపోర్టింగ్ బ్యారేజెస్ ఉన్నాయో వాటిని అవి గట్టిగా ఢీ కొట్టడం వల్ల ఏమైందంటే అవి డ్యామేజ్ అయ్యాయి. వాటికి రీప్లేస్ చేశారు ఇప్పుడు. సో ఇప్పటికే గవర్నమెంట్ మా ఏదైతే వరద బాధితులు కావాల్సిన ఫుడ్ సప్లై కానీ, లేకపోతే ట్రాన్స్పోర్ట్ సంబంధించిన కానీ, క్లీనింగ్ కానీ మొత్తం అంతా కేంద్రం నుంచి సాయం అందినా కూడా ఇక్కడ ప్రజలు చాలామంది మునులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే పనుల్లో ఉన్నప్పుడు డబ్బులు ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. దానితో పాటు అనవసరమైన భయము ప్రయాస కలిగించిన ఈ బోట్ల పట్ల ఖచ్చితంగా విచారణ చేయాలి. ఏదైతే నిజంగా కుట్రకోణం ఉందో ఒకవేళ ఉంటే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే ఇది జాతీయ సంపద. యాక్చువల్గా ప్రకాశం బ్యారేజ్ అనేది విజయవాడ ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. అలాంటి సమయంలో ఇది విరిగిపోయే విధంగా వచ్చేంత ఫోర్స్తో అవి వచ్చాయంటే అక్కడ మీరు చూస్తే అర్థమవుద్ది, అది కొట్టే దెబ్బకి మొత్తం అది బ్లాక్ అయిపోయి ఇరిగిపోయింది. అలా కాకుండా మనకి ఏదైనా కానీ సిక్స్టీ సెవెంటీ డోర్ కానీ ఓపెన్ అయినట్లయితే అది అడ్డంగా వచ్చింది కాబట్టి ఆగిపోయాయి. అదే నిలువుగా వచ్చి కొట్టింటే నలభై నలభై టన్నులు ఎక్కువే అది బరువు ఉంది. సో కాబట్టి అన్ని టన్నుల బరువు అట్ టైం తోస్తే ఖచ్చితంగా అది ఆ ప్రమాదము ఏదైనా కానీ ఊరికే భయంగా ఉంది. కాబట్టి ఇలాంటి కుట్రపూరితం చేయకుండా ఉంటేనే బెటరు. కాకపోతే ఖచ్చితంగా ఎవరైతే శేషాద్రి రామ్మోహన్ గారు ఉన్నారో వాళ్ళిద్దరినీ ఏది నిజ నిజాలు చెప్పిన తర్వాత పోలీసులు ఒకవేళ నిజంగా లేకపోతే ఖచ్చితంగా వదిలేస్తారు. ఒకవేళ ఉంటే ఇంత కుట్రపూరితమైన ఆలోచన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు శిక్షించాలి. అది మాత్రం ప్రజలు కోరుకుంటున్నారు
సార్, వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఎంత మేర సక్సెస్ అయిందంటారు ఈరోజు?
ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దివ్య దృష్టి అంటే ఏంటంటే దూరదృష్టి అనొచ్చు. ఖచ్చితంగా ఏం జరుగుతుందో ముందే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన బయట నుంచి ఏవైతే ఎన్డీఆర్ఎఫ్ ఉన్నారో వాళ్ళందరూ మొత్తం రప్పించడం కాకుండా ఇక్కడ కొన్ని కాలేజీల దృష్ట్యా స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళను కూడా వాలంటీర్లుగా పెట్టి మొత్తం ఫస్ట్ ఒకరోజు డిలేజ్ అయినా తర్వాత ఆయన ఎక్స్పీరియన్స్తో ఎక్కడా చేరలేని ప్లేస్కి కూడా ఫుడ్ సప్లై చేయడం జరిగింది. చేరలేని ప్లేస్లో చెప్పి వాళ్ళని కూడా బయటికి తీసుకురావడం జరిగింది. అలాగే ఎవరైతే విజయవాడలో ఉన్నారో అధికారులు మొత్తాన్ని కలెక్టర్ ఆఫీస్లోకి తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే మురికి ఉందో దాన్ని ఫైర్ ఇంజిన్ ద్వారా తనే స్వయంగా క్లీన్ చేపించి ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఈరోజు మళ్ళీ విజయవాడ తేరుకోవడానికి ఆయన యుద్ధ ప్రాతిపదికన ఆలోచించిన విధానమే కరెక్ట్. కాబట్టి పాలు కావచ్చు, పళ్ళు కావచ్చు, అన్ని గవర్నమెంట్ త్వరగా యుద్ధ ప్రాతిపదికన చేసింది కాబట్టి ఈరోజు విజయవాడ కోలుకుందనేది విజయవాడ ప్రజల అభిప్రాయం.
అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో చంద్రబాబు నాయుడికి నిద్ర పట్టక ఫోటోషూట్ల కోసం మాత్రమే ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరుగుతున్నారని అంటారు, కానీ ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పడం కానీ, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఎక్కడా ఉండవు. ఆయన సీఎం గారు కాబట్టి నేను ఆ స్థాయి కాదు, ఆయన ఆయన మాట్లాడలేను. కానీ వైసీపీ అజెండాతో ఏదైతే రాజకీయం చేస్తున్నారో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము చూసాం కళ్ళారా, నేను ఎవరో తెలియదు, వాళ్ళకి ఎవరో తెలియదు కదా, నేను చూశాను. ఆయన పడవ మీద ఎన్టీఆర్ కాలనీ దగ్గర నుంచి వైఎస్ఆర్ కాలనీ దగ్గర నుంచి మొత్తం అంతా తిరిగారు. అంటే ఆయన ఒక సీఎం హోదాలో ఉండి ఎక్కడ ఏం జరుగుతుందో ఆయన నిద్ర పట్టక ఆయన తిరుగుతున్నారు. అంటే ఏంటంటే నా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆయన ఇష్టపడి తిరుగుతున్నారు, చేయాలి కాబట్టి. బట్ ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడైనా కనీసం అడుగన పెట్టారా? అంటే మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నాం. ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా కానీ నీళ్ళల్లోకి దిగడం కానీ, జనాల దగ్గరికి రావడం కానీ, ఒక ఇష్యూ జరిగితే నేనున్నానని భరోసా ఇవ్వడం కానీ ఎప్పుడైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? First point. రెండోది, ఎవరైతే ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళనే కనీసం జనం దగ్గరికి వచ్చారా? లేదు కదా. మరి అలా మీరు జనాల దగ్గరికి రాని వాళ్ళు జనాల కష్టాలు తీరుస్తామని ఈరోజు మాట్లాడడం హాస్యాస్పదమే కదా. కాబట్టి కావాలని ఏదో రభస చేయాలని తప్ప ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ అనేది వంద రోజులు కంప్లీట్ అయింది నాకు తెలిసి. ఆ వంద రోజుల్లోనే సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం యుద్ధ ప్రాతిపదికన విజయవాడలో అందరూ ఎవరికి తగ్గట్టు వాళ్ళు కష్టపడి కృషి చేస్తేనే ఈరోజు వరద బాధితులకు సహాయం అందాయి. త్వరగా విజయవాడ అనేది బయటపడింది.